సమాంతర రేఖలు 4వ భాగం. ఖదీర్ పిలిచింది సుకన్య. అమ్మా, ఒక్కసారి మైత్రేయిని పిలువు. 5 నిమిషాల తర్వాత పిలిచారట మేడం. మృదుమధురమైన స్వరం వీణులకు తాకింది. అటువైపు చూశాడు చక్రవర్తి. ఇందాక పిల్లలను ఆడిస్తూ కనిపించిన గ్రీన్ చుడిదార్ అమ్మాయి. మైత్రి, తను సంస్కార్ ఫౌండేషన్ చైర్మన్ చక్రవర్తి గారు. ఈ బాబుని మన ఆర్గనైజేషన్లో చేర్పించాలని తీసుకొచ్చారు అని చక్రవర్తి వైపు తిరిగి, తను మైత్రేయి, ఈ సంస్థ కేర్ టేకర్గా పనిచేస్తోంది. నమస్కారం సార్, రెండు చేతులు జోడించి నమస్కరించింది మైత్రేయి. చిరునవ్వుతో తల పంకించాడు చక్రవర్తి. మైత్రి, ఇక నుంచి ఈ బాబు బాధ్యత నీదే, జాగ్రత్తగా చూసుకో. Sure madam. అన్ని జాగ్రత్తలు చెప్పి సుందరం దగ్గర వీడ్కోలు తీసుకుని మైత్రేయి తాలూకు ఆలోచనలు వెంటాడుతుండగా వచ్చి కారు స్టార్ట్ చేశాడు చక్రవర్తి. తన 25 ఏళ్ల జీవితంలో ఎంతోమంది అమ్మాయిలు తనకు తారసపడ్డారు. అందులో చాలామంది తనను రకరకాలుగా ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించారు. కానీ ఇంతవరకు తన మనసుకు దగ్గరగా వచ్చిన అమ్మాయి అంటూ లేదు. అలాంటిది ఈరోజు ఈ అమ్మాయి మొదటి చూపులోనే తన మనసులో తిష్టవేసింది. ఏమిటి ఈ అమ్మాయిలో ఉన్న ఆకర్షణ? ఎందుకు తనలో ఈ కలవరం? ఇన్నాళ్ళుగా తను పోగొట్టుకున్న అమూల్యమైన వస్తువేదో తనకు అనుకోకుండా దొరికిన ఆనందం ఒక్కసారిగా ముప్పిరిగొంది. బహుశా ప్రేమంటే ఇదేనా? అతని పెదవులపై చిరుదరహాసం కదలాడింది. సుందరాన్ని చూసే వంకతో తరచుగా అమ్మఒడికి వెళ్ళి మైత్రిని కలిసేవాడు చక్రవర్తి. తొందరలోనే చక్రవర్తికి మంచి స్నేహితురాలైంది మైత్రి. ఆమెతో గడిపిన ప్రతి నిమిషం అతనికి ఎంతో ఆహ్లాదాన్ని కలిగించేది. ఎప్పుడూ తీవ్రమైన పని ఒత్తిడితో సతమతమయ్యే చక్రవర్తి మైత్రిని చూసిన మరుక్షణం అప్పటి వరకు పడిన శ్రమంతా మర్చిపోయేవాడు. ఆమె సమక్షంలో ప్రపంచంలో తను ఒంటరివాడు కాదు అన్న భరోసా కలిగేది. ఆమె ఆత్మీయ పలకరింపు, ఆమె మాట కోసం ఎదురుచూసేవాడు. మైత్రికి చక్రవర్తితో ఉన్న పరిచయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆశ్రమ నిర్వాహకులు సంస్కార్ ఫౌండేషన్తో లావాదేవీల నిర్వహణకు ఆమెనే ఎంచుకునేవారు. ఒకరోజు మైత్రితో మాట్లాడుతూ చక్రవర్తి, సమాజం అసహించుకుని దూరంగా పెట్టే ఇలాంటి పిల్లల మధ్య రోజంతా గడపడం నీకు ఇబ్బందిగా అనిపించదా? నేను ఆ పిల్లలతో గడపడం ఒక వృత్తిగా అనుకోవడం లేదు చక్రవర్తి గారు. దగ్గరుండి వాళ్ళ ఆలనా పాలనా చూడడం నా మనసుకు ఎంతో తృప్తిని కలిగిస్తుంది. ఇది నా వృత్తే కాదు, ప్రవృత్తి కూడా. ఆ పిల్లలను ఒక్కరోజు చూడకపోయినా నాకు అదోలా అనిపిస్తుంది. విధి వంచితులైన వారిని నేను వారిలో లోపాలతో సహా ప్రేమిస్తున్నాను. అందుకే వాళ్ళల్లో ఒకరిగా కలిసిపోయి వాళ్లకు నేనున్నానంటూ ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నాను. పిల్లలంతా నాలో ఒక అమ్మని, ఒక అక్కని చూసుకుంటున్నారు.